Hi, hello, welcome to Jaya's channel. ఈరోజు నేను మాట్లాడే టాపిక్ ఏంటంటే, ఏ న్యూస్లో చూసినా వైరల్ అవుతున్నటువంటి ఒక ఇష్యూ గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇంతకు ముందు దానిలో కూడా ఒకరిని ఎవరినైనా సరే ఒకరిని అసమర్థులను కానీ, బలహీనులను కానీ, నిస్సహాయుల్ని కానీ కొడుతున్నప్పుడు, తిడుతున్నప్పుడు మానవత్వం అనేది చూపించి సాటి మనుషులు ఖండించాలి. ఇది తప్పుని తప్పు, వద్దు, ఆగు అని కొంచెం ఖండిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఒక వీడియో చేయటం జరిగింది. కానీ నిన్న పెట్టిన వీడియోకి ఈరోజు జరిగిన సంఘటనకు నా మనసుకు ఎందుకో బాధ అనిపించి మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఎవరైనా సరే నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఈ విషయాలను మీరు ఎక్కువగా స్ప్రెడ్ చేస్తే నాకు కూడా కొంతమందికి నాలో ఉన్నటువంటి వ్యూస్ కొంతమందికి చేరుతున్నాయి అన్నటువంటి ఒక ఎంకరేజ్మెంట్ అనేది జరుగుతుంది. ఫైనల్గా విషయంలోకి వస్తే, బా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బాపట్ల జిల్లా రేపల్లెకి దగ్గరగా ఉన్నటువంటి కొత్తపాలెంలో జరిగినటువంటి ఇష్యూ, నడి రోడ్ భర్తని ఇంట్లో నుంచి ఈడ్చుకొచ్చి తాగుబోతు భర్తను ఉరేసి కట్టేసి మెడకు తాడు బిగించి చంపింది భార్య క్రూరత్వంగా అని చెప్తున్నారు. ఇది చాలా విచారించదగ్గ విషయము. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు మానవతా విలువలు ఎంత నీచాతి నీచంగా స్వార్థంగా తయారైనవి అన్నది ఈ వీ ఈ వీడియో చూస్తే తెలుస్తుంది ఈ వార్త ద్వారా. ఏ విధంగా అంటే, ఎవరికైనా బాధలు ఉంటాయి. అతను త్రాగుబోతూ అత ఆమెని నెగ్లెక్ట్ చేయటము, పిల్లలు ఆమె ఎంతో సఫర్ అయ్యి ఎంతో స్ట్రగుల్ అయితేనే అంతవరకు తెగిస్తుంది, ఎంతో సహించింది. తన బ్రతుకు తను చూసుకోవటానికి పిల్లల్ని తీసుకుని తన పుట్టింటికి వచ్చింది. అయినప్పటికీ కూడా అక్కడ కూడా అతని యొక్క ఆగడాలను చూసి ఆమె సహించలేకపోయింది. ఎలాగైనా స్త్రీ ఎంత బలవంతురాలో అంత మానసికంగా బలహీనురాలు. అది ఆమెకు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ చూస్తే కానీ ఇద్దరు పిల్లలు ఉన్నారు అని అంటున్నారు. ఆమె ఆ పిల్లల కోసం తన యొక్క రెస్పాన్సిబిలిటీని చూపించాలి, ఆ పిల్లలకి ఒక సెక్యూరిటీని కల్పించుకోవాలన్న ఉద్దేశంతో ఆమె అతని హింస నుంచి పిల్లలు కూడా ఎఫెక్ట్ అవ్వకుండా దూరంగా ఉంటుంది. అలాంటి టైంలో ఆమెకు చాలా మానసికంగా ఒక విధమైనటువంటి నిరాశ, నిస్పృహల మధ్య ఉన్నటువంటి ఇన్సెక్యూరిటీ ప్రాబ్లంతో మేబీ ఆమె బాధపడుతూ ఉండవచ్చు. అదే సమయంలో అతను అతను వచ్చినప్పుడు అతని నుంచి రక్షణ కోసం తిరగబడింది. ఆమెను సమర్థించటం కాదు, ఆమెలో ఉన్నటువంటి మానసికమైనటువంటి బలహీనతను, సమాజంలో ఆమె ఎదుర్కొన్నటువంటి క్లిష్ట పరిస్థితులు, ఆమె ఈ డెసిషన్ను ఆలోచించి తీసుకున్నది కాక అన్వాంటెడ్గా అప్పటికప్పుడు తనను తాను రక్షించుకోవడానికి తీసుకునే క్రమంలో ఆమె యొక్క మానసిక స్టేజ్ ఏ విధంగా ఉన్నదో మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఆమెది తప్పు అనాలా, భర్తది తప్పు అనాలా? చుట్టూ చూస్తూ అంతమంది వెహికల్స్ మీద వెళుతున్నారు, నడుచుకుంటూ చూసుకుంటూ వెళుతున్నారు, వీడియో తీసేవాళ్ళు ఉన్నారు. ఎవరైనా సరే ముందుకు వచ్చి ఆ జరుగుతున్నటువంటి చర్యను ఆపేస్తే ఎంత బాగుంటుంది. ఎవరూ చేయలేదు ఆ పని. ఇది ఎవరు తప్పంటారు? మెయిన్ చేయవలసింది పోలీస్ డిపార్ట్మెంట్ వారిని నేను ఒకటి కోరుకుంటున్నాను. ఏంటంటే నిందితురాల్ని ఏ విధంగా నిందితుడు కానీ నిందితురాల్ని కానీ అక్కడ జరిగిన ఇన్సిడెంట్ ప్రకారం ఒక క్రైమ్ జరిగినా ఒక పొరపాటు జరిగినా ఎవరిని అయితే అరెస్ట్ చేస్తారో వాళ్ళతో పాటు చుట్టూ చూస్తూ ఉంటున్న వాళ్ళను కూడా పనిష్ చేయాలండి. ఎందుకంటే సమాజము ఒక కాకిని కొడుతుంటే పది కాకులు వచ్చి వాళ్తాయి. ఇద్దరు వచ్చి పోనీ ఆమె చేతులు ఏమన్నా మారణాయుధాలు ఉన్నాయా? కొంతమంది ఏంటి కొన్ని కొన్ని సంఘటనల్లో వాళ్ళ చేతిలో కత్తి గొడ్డలు ఉండటము, ఏదన్నా మారణాయుధం ఉంది అందుకని వెనక్కి వెళ్ళారు అనుకోవచ్చు. కానీ ఒక ఒక్క ఆడది ఆమెని ఆవేశంలో చేస్తుంది. చేస్తున్నప్పుడు ఇద్దరు వచ్చి పట్టుకుని ఇప్పుడు కాదులేమ్మా, వీడిని కొడదాము, వీడిని పట్టిద్దాము, వీడిని పోలీస్ స్టేషన్లో పెడదాము, పోలీస్ కంప్లైంట్ ఇద్దామని ఆమెను వారించి చుట్టూ వచ్చి ఆమెను పట్టుకున్న వాళ్ళు ఒక్కళ్ళు లేరు. పోనీ ఆమె దగ్గర ఏమైనా మారణాయుధాలు ఉన్నాయంటే ఏమీ లేదు. అలాంటి పరిస్థితిలో ఎవరిని ప్రశ్నించాలండి? ఎవరిని శిక్షించాలి? సమాజం. సమాజంలో నానాటికి నైతిక విలువలు ఒక ధర్మంగా మాట్లాడదాము, ఒకటి ఏదైనా అన్యాయంగా జరుగుతున్నప్పుడు ఈ అన్యాయాన్ని ఖండిద్దాము అన్న స్పృహ అనేది రోజు రోజుకి మానవుడు స్వార్థంతో కూడి కోల్పోతూ ఉన్నాడు. ఇది చాలా తప్పండి. ఎందుకంటే ఈరోజు ఈ విషయము ఆమెకి పక్కకు తీసి వాడిని పోలీస్ స్టేషన్కి పంపించేసి పనిష్మెంట్ ఇప్పిస్తే చాలా బాగుండేది. ఒకరి ప్రాణాలని తీసే హక్కు ఎవరికీ లేదండి. ఒకరిని మానసికంగా హింసించే హక్కు ఏ విధంగా లేదో ఒకరి ప్రాణాలను తీసే హక్కు కూడా లేదు. స్వార్థం మనకై మనకి ఎవరు ఎలా పోతే మనకేంటి, మనము మంచిగా ఉన్నాము, మన కళ్ళకు అది కనువిందుగా ఉన్నదా? ఏ విధంగా చూడగలుగుతున్నారు? కాసేపు ఆ సోషల్ మీడియాలో ఆ న్యూస్ ఆ వీడియో చూస్తుంటేనే మనసుకు చాలా బాధ అనిపిస్తుంది. తాపీగా నడుచుకుంటూ పోతున్నారు కొందరు, బైక్ స్లో చేస్తూ వెనక్కి తిరిగి చూసుకుంటూ పోతున్నారు కొందరు, చుట్టూ చూస్తున్నారు కొందరు.
ఆమె ఏ కండిషన్ ఏమో ఎవరో ఒకళ్ళిద్దరు పట్టుకుని ఆమె ఆపి, వద్దమ్మా వీడిని వెంటనే పట్టుకుని పోలీస్ స్టేషన్లో పెడదాము, నువ్వు ఈ పని చేయొద్దు, నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు అని ఆపితే ఆమె ఆగిపోయేది. పోనీ అతన్ని పక్కకి విడిపించాల్సింది. ఇప్పుడు తను వెళ్ళిపోతుంది, పిల్లల పరిస్థితి ఏంటండి? ఇద్దరు పిల్లలు, కనీసం ఆ పిల్లల కోసమన్నా ఆలోచించొద్దా చుట్టూ ఉన్న సమాజం? కాబట్టి దయచేసి ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి నేను it's my humble request అండి, నేను చెప్తున్నాను, మన కళ్ళెదుట ఏదైనా తప్పు జరుగుతున్నా, అన్యాయం జరుగుతున్నా మన పరిధిలోకి మళ్ళీ పరిధి మించి జోక్యం చేసుకోమని చెప్పటం లేదండి. మనకి చేతనైనంత, మన పరిధిలో ఉన్నంత, మనం చెప్పగలిగినంత వాళ్ళని వారించి సొసైటీకి ఎంతో కొంత మేలు చేద్దాం, మానవత్వాన్ని బ్రతికించుకుందామండి. దయచేసి మానవత్వాన్ని కాపాడుకోండి. Thank you. Please once again నేను చెప్తున్నాను, నా ఛానల్ని మీ ఎంకరేజ్మెంట్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ జయలక్ష్మి అడ్వకేట్.